యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల ఎన్టీఆర్కు అటు తర్వాత బాబుకు ఉన్న సంబంధం, కార్యకర్తలు, నాయకులు. ఒకప్పుడు పులివెందుల్లో తెలుగుదేశం జెండా ఎగరాలి అంటే తుపాకీ ఉండాల్సిందే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఈరోజు డెబ్బై ఐదవ జన్మదినం రోజు ఎవరిది అంటే నారా చంద్రబాబు నాయుడిది. నారా చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా తెలుగుదేశం పార్టీకి పులివెందుల నాయకులకు ఉన్న సంబంధం గురించి నేను చర్చించాల్సి అవసరం వచ్చింది కనుక ఈ చిన్న వీడియో చేస్తున్నా. నాకున్న అనుభవంతో, అవగాహనతో ఈ వీడియో చేస్తున్నా. ఒకప్పుడు పులివెందుల్లో తెలుగుదేశం జెండా ఎగరాలి అంటే తుపాకీ పట్టుకొని జెండా కట్టాల్సిందే, లేదు అంటే ఇక జెండా కట్టలేని పరిస్థితి. అటువంటి పరిస్థితి నుండి ఎప్పుడు తెలుగుదేశం జెండా కొంతవరకు రెపరెపలాడుతూ ఉంది. పార్టీ కార్యాలయాన్ని, సొంత కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అటు తర్వాత రెండు ఎమ్మెల్సీలను కైవసం చేసుకున్నారు. స్థానిక సంస్థల్లో కూడా వాళ్ళ విజయడంకా మోగించారు. వచ్చే వచ్చే పంచాయతీ ఎన్నికల్లో, అటు తర్వాత మున్సిపాలిటీ ఎన్నికల్లో విజయానికి కృషి చేసేందుకు తెలుగు తమ్ముళ్ళు పోటీ పడుతూ ఉన్నారు. అప్పటి నుంచి ఎప్పుడు ఎనభై రెండు నుంచి పోరాటం. ఎన్టీఆర్ పార్టీ స్థాపించినప్పటి నుంచి పులివెందుల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు వైఎస్ కుటుంబీకులతో పోరాటం, రాజారెడ్డితో పోరాడారు. అప్పటి జ్యోతిరెడ్డి కావచ్చు, సదాశివారెడ్డి కావచ్చు, డిఎన్ రెడ్డి కావచ్చు, రాజారెడ్డితో పోరాడారు. అప్పుడు జెండా జెండా ఎగురవేయాలి అంటే తుపాకులు పట్టుకోవాలి. తెలుగుదేశం నాయకులు వైకాపా కుటుంబంతో పరిపాలన కొనసాగించాలి అంటే, వాళ్ళను ధీటుకోవాలి అంటే తుపాకులు, బాంబులు, శైర విహారం, హత్యలు అనే కోణంలో అప్పటి రాజకీయం అప్పటి రాజకీయం రాజారెడ్డితో శాసించే రాజకీయం జరిగింది. తర్వాత రాజశేఖర్ రెడ్డి వచ్చాడు. రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా అదే పందా కొనసాగింది. ఎన్నో రకాలైన హత్యలు, బాంబులు, అటు తర్వాత ఎన్నో రకాలైన రౌడీజం, గుండాయిజం, అప్పటి రాజకీయం. అయినా వెనకడుగు వేయలేదు పులివెందుల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు. జ్యోతిరెడ్డి, డిఎన్ రెడ్డి హయాంలో పోరాటమే పోరాటం. ఇరు వర్గాలు ఇరు వర్గాలు పూలంగల వద్ద బాంబులు విసురుకున్న కాలాలు కూడా ఉన్నాయి. అటువంటి రాజకీయం అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగింది. కానీ ఇప్పుడు ఫ్యాక్షన్ గొడవలు తగ్గాయి అనుకోండి. ప్రస్తుతం ఆ డిఎన్ రెడ్డి, సదాశివారెడ్డి, అటు తర్వాత జ్యోతిరెడ్డి వాళ్ళ నుంచి తర్వాత కందుల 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 శివానంద రెడ్డి సోదరుల నుంచి ప్రస్తుతం ఎప్పుడు బీటెక్ రవి, అటు తర్వాత ఎమ్మెల్సీ అయినటువంటి రామ్ గోపాల్ రెడ్డి, అటు తర్వాత పార్థ సారథిరెడ్డిలు, అటు తర్వాత మహామహా తెలుగుదేశం నేతల కనుసన్నల్లో ప్రస్తుతం తెలుగుదేశం జెండా ఎగురుతూ ఉంది. ఈ జెండా ఎగరడానికి ప్రధాన కారణం ఒకప్పుడు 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 ఎన్టీఆర్, అటు తర్వాత నారా చంద్రబాబు నాయుడు, తులసిరెడ్డి అప్పట్లో హల్చల్ చేశాడు రామారెడ్డి రామ ఎన్టీ రామారావు హయాంలో. తులసిరెడ్డి కూడా జెడ్పీ చైర్మన్గా తెలుగుదేశం తరఫున ఆయన పదవిని పొందారు. ఈ విధంగా అప్పటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు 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 ఈరోజు డెబ్బై ఐదవ డెబ్బై ఐదవ జన్మదినం, నారా చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని ఘనంగా జరుపుకునేందుకు ఒక పక్క ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, మరోపక్క తెలుగుదేశం పులివెందుల ఇన్ఛార్జి అయినటువంటి బీటెక్ రవిలు ఈరోజు ఘనంగా పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకునేందుకు సిద్ధం అవుతూ ఉన్నారు అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.